బంగారం ధరల్లో చోటు చేసుకుంటున్న భారీ మార్పులు జనాన్ని అయోమయంలో పడేస్తున్నాయి. తీవ్ర ఒడిదుడుకుల నడుమ కదలాడుతున్న గోల్డ్ రేట్లలో ప్రతిరోజు భారీ హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా గోల్డ్ రేట్లలో కీలక మార్పు చోటు చేసుకుంటుంది. నిన్నటితో పోల్చితే ఈ రోజు బంగారం ధర పెరిగింది. గత వారంలో ఒక్కసారిగా దిగొచ్చిన బంగారం రేటు తిరిగి క్రమంగా పుంజుకుంటోంది. ఇవాళ ఒక్కరోజే తులం బంగారం ధరలో మూడు వందల రూపాయల మార్పు కనిపించింది. వెండి కూడా అదే బాటలో నడుస్తోంది. హైదరాబాద్లో నేడు ఇరవై రెండు క్యారెట్ల బంగారం అరవై ఆరు వేల నూట యాభై రూపాయలకు లభిస్తూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం డెబ్బై రెండు వేల నూట అరవై రూపాయలకు దొరుకుతోంది. ఈ రేట్లు చూసి బంగారం ప్రియులు కొనుగోళ్ల బాట పడుతున్నారు. ఏ మాత్రం ఆలస్యం చేసినా తిరిగి బంగారం రేటు పెరుగుతుందనే ఆలోచనలో ఉన్నారంతా. గత పది రోజుల్లో చూస్తే పసిడి రేటు బాగా పడిపోయింది. దీంతో బంగారం కొనేవారిని ఈ రేట్లు ఆకర్షిస్తున్నాయి. గ్లోబల్ మార్కెట్లో బంగారం ధరలు దిగి రావడంతో ఆ ప్రభావం వల్ల మన దేశంలో కూడా గోల్డ్ రేట్లు వెలవెలబోతున్నాయని బులియన్ మార్కెట్ నిపుణులు పేర్కొంటున్నారు. అంతర్జాతీయ పరిమాణాలతో పాటు డిమాండ్ను బట్టి గోల్డ్, సిల్వర్ రేట్లు కూడా మారుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే గత కొన్ని రోజులుగా గోల్డ్ రేట్లలో భారీ మార్పు చోటు చేసుకుంటోంది. తీవ్ర హెచ్చుతగ్గుల నడుమ ఊగిసలాడుతోంది వెండి, బంగారం. బంగారం కొనే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోకుంటే మోసపోయే ప్రమాదం ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. బంగారం స్వచ్ఛతతో పాటు మేకింగ్ ఛార్జీలపై పూర్తి అవగాహన ఉండాలి. మేకింగ్ ఛార్జీల పేరుతో కూడా మోసం జరిగే అవకాశాలు ఉన్నాయని గమనించాలి. ఈ ఏడాది బంగారం, వెండి ధరల్లో ఊహించని మార్పు చోటు చేసుకుంటుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో రేటు తగ్గిన ప్రతిసారి బంగారం కొనడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు జనం. గోల్డ్ ఇన్వెస్టర్లు సైతం పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నారు. మరొక వైపు వెండి ధరలు కూడా ప్రస్తుతం ప్రజలను బాగా ఆకర్షిస్తున్నాయి. ఒకానొక సమయంలో లక్ష రూపాయలు దాటిన వెండి రేటు నేడు తొంభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలకు చేరుకుంది. ఆల్ టైమ్ హై నుంచి వెండి రేటు తగ్గిపోవడంతో జనం కొనుగోళ్లకు మొగ్గు చూపుతున్నారు.